అందరికీ నమస్కారం గైస్, నేను మీ MD from SunBurn Studios. So ఈ రోజు మనము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రాబోతున్న తరుణంలో మనము andhrapradesh లోని రాజమండ్రి, మన కల్చరల్ క్యాపిటల్ అనేటువంటి సాంస్కృతిక రాజధాని అనేటువంటి రాజమండ్రికి వచ్చేసాము. రాజమండ్రిలో ప్రజల వాడి వేడి నాడి ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం ఇవాళ. నమస్తే అన్న, ఏం పేరు?
గంటా శ్రీనివాసరావు.
కొండ శ్రీనివాసరావు, ఎక్కడి నుంచి?
గుంటూరు నుంచి వచ్చాం.
గుంటూరు నుంచి. ఓకే, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వచ్చేసింది. మే పదమూడున ఎలక్షన్ నగారా కూడా మోగబోతుంది. ఆ రోజు ఓట్లు వేయడానికి కూడా అందరూ వెళ్ళిపోతున్నారు. ఆ గాలి ఎటు ఇస్తుందంటారు? ఏ పార్టీ వైపు వేస్తుందంటారు?
నా అంచనా ప్రకారం అయితే వైసీపీ కలిగిస్తుంది అనుకుంటున్నాను.
వైసీపీ కల్లి. వైసీపీ కల్లి ఎందుకు వేస్తుందని చెప్పి అనుకుంటున్నారు మీరు? కొన్ని కారణాలు ఉన్నాయా?
వాళ్ళు మామూలుగా పబ్లిక్కి అదే పేద ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల డైరెక్ట్గా వచ్చే ఆ, ఆ, పడుతున్నాయి అనుకొని చాలామంది అటువైపు మొగ్గుతున్నారు అనమాట.
సంక్షేమ పథకాలు వైపు మొగ్గుతున్నారు. సో ఏదైతే ఇప్పుడు YSRCP వాళ్ళు ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయో క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళగలిగారు. కాకపోతే కొన్ని నెగిటివిటీస్ కూడా ఉన్నాయి వాళ్ళకి. అంటే లైక్ రాజధాని ఫ్యాక్టర్ కావచ్చు, డెవలప్మెంట్ అని చెప్పి కొంతమంది అంటున్నారు.
రాజధాని అంటే అవి ఉండోళ్ళకి కావాల్సిన రాజధాని కానీ పేదోళ్ళకి కావాల్సిన అన్నమేగా.
మీకు ఇప్పుడు రాజధాని ఏది కావాలంటారు?
మాకు రాజధాని ఏదైనా పర్వాలేదు.
ఏదైనా పర్లేదు, జస్ట్ రాజధాని ఉంటే చాలు అంటారు.
చా- అంటే అవును, ఉండకపోయినా ఐదేళ్ళు బతికాంగా.
మీరు గుంటూరు అని చెప్పి అంటున్నారు, అమరావతికి దగ్గరగా ఉన్న వాళ్ళు అయినా మీకు అమరావతి వద్దు అంటున్నారు.
అమరావతి నేను వద్దంటలా, రాజధాని ఏదైనా పర్వాలేదు అంటున్నా.
రాజధాని ఏదైనా పర్లేదు, త్రీ క్యాపిటల్స్ అయినా పర్లేదు, వైజాగ్ రాజధాని అయినా పర్లేదు,
ఆ. ఏదైనా పర్లేదు, దానికని అబ్జెక్షన్ ఏం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే విద్య, వైద్యం. ఏంది మామూలుగా క్ష- క్షేత్రస్థాయిలో ఉన్న బడుగు బలహీన వర్గాలు ఎవరైనా సరే దారిద్ర్యకి దిగువగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆర్థికంగా బలపడాలి. వాళ్ళు ఆర్థికంగా బలపడినప్పుడే ఆరోగ్యంగా ఉంటారు. అప్పుడే రాష్ట్రమైనా సరే ఏదైనా దేశమైనా సరే సంక్షేమం బాగుంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుందని దిస్ ఈజ్ మై ఒపీనియన్. అది అది
ఇంకోటి ఇప్పుడు TDP వాళ్ళు లైక్ కొన్ని పథకాలు కూడా తీసుకొచ్చారు. గతంలో పథకాలు ఏవైతే తీసుకొచ్చారో ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పి వాళ్ళే అంటున్నారు.
ఇప్పుడు శ్రీలంక అవుతుంది అన్నారు, మరి ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఇస్తున్నారు కదా. బహుశా సింగపూర్ కానీ ఏమన్నా అమెరికా కానీ అయిద్దేమో మాకే తెలియదు బహుశా. అంటే అప్పుడు Jagan అప్పులు తెచ్చిస్తేనేమో శ్రీలంక అయింది, ఇప్పుడు ఏమన్నా మరి సింగపూర్ కానీ స్విట్జర్లాండ్ కానీ అయిద్దేమో వెయిట్ అండ్ సీ.
ఇంకోటి ఇప్పుడు వాలంటీర్లు ఎవరైతే రాజీ బలవంతపు రాజీనామాలు చేపిస్తారని చెప్పి విన్నాను, అది నిజంగా జరుగుతుందా?
అంటే బలవంత రాజీనామాలు రాజ రాజీనామాలు ఏం కాదు, వాళ్ళు కూడా ఆల్రెడీ ఏంటంటే మనకు వైసీపీకి ఫే ఫేవర్సేగా. యాక్చువల్గా అయితే మనం మాట్లాడుకుంటే వైసీపీకి ఫేవర్స్ ఫేవర్స్ కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళని ఎన్నికల విధుల్లో పాల్గొవద్దంటున్నారు కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి ఆ ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారని అని ఒక నానుడి.
పెన్షన్స్ ఏవైతే మనం మనం చూసాం మార్చి నెలలో, ఆ, వృద్ధులందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. సో ఇబ్బందులన్నీ కూడా కారణం YSRCP అని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. దీన్ని ఎలా తిప్పికొడతారు?
తిప్పికొట్టేది ఇందులో ఇప్పుడు
ప్రతి సచివాలయంలో కొంతమంది స్టాఫ్ ఉన్నారు, ఆ స్టాఫ్ ద్వారా పంపిణీ చేయొచ్చు అని చెప్పి అంటున్నారు.
లెట్ మీ కంప్లీట్. మామూలుగా ఇప్పుడు ఏంటంటే అది చేసింది ఎవరు? నిమ్మగడ్డ ప్రసాద్. నిమ్మగడ్డ ప్రసాద్ ఇప్పుడు ఆదిరెడ్డి వాసు ఎవరు ఉన్నారు?
నిమ్మగడ్డ రమేష్ కుమారా?
నిమ్మగడ్డ రమేష్ తర్వాత ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారుగా, వీళ్ళు స్వయ స్వయంగా ప- ప్రత్యక్షంగా ప్రెస్ మీట్లో చెప్పారుగా మేమే ఆపాము అని. ఇంకా దానికి ఇంకొక YSRCPకి సంబంధం ఏముంది ఇంకా దానికి? అది అది.
ఇంకోటన్నా, ఇప్పుడు మీరు మేనిఫెస్టో రాబోతుంది, వస్తుందని చెప్పి అన్నారు, పలు దఫాలుగా వాయిదాలు వేసుకుంటా వచ్చారు. రీసెంట్గా మనం చూసుకుంటే ఉగాది అప్పుడు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇన్నిసార్లు జాప్యం చేయడానికి గల కారణాలు ఏంటి? అంటే ఇంకా ప్రిపేర్ కాలేదా, లేకపోతే ము- ము- మునుపటిగా ఉన్నాయే కంటిన్యూ చేస్తారా?
అంటే మునుపటి ఇచ్చిన కంటే కూడా ఇంకా మెరుగైన పథకాలు, ఇంకా మీ పేదలకు ఇంకా ఏమన్నా సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో Jagan లేట్ చేస్తున్నాడేమో అని నేను భావిస్తున్నాను. అది అది సూపర్గా ఉంది.
బస్సు యాత్ర స్పందన ఎలా ఉంది? సూపర్గా ఉందా?
వాస్- మా- మా- నేను సత్తెనపల్లి నియోజకవర్గం.
ఎక్కడి నుంచి మీరు? సత్తెనపల్లిలో కూడా వచ్చారనుకుంటా కదా?
బ్రహ్మాండంగా వచ్చారు జనం, కానీ చ- సత్తెనపల్లి చరిత్రలో కనీ విరిగినంత జనం వచ్చారు.
జనం వచ్చారు.
ఉమ్.
జనం వచ్చారా? జనాన్ని రప్పించారా?
అసలు రప్పించడం ఉండదు నాకు తెలిసిన ఓపెన్ అయితే. నేనైతే డై హార్డ్ ఫ్యాన్ అయితే కాదు, వన్స్ ఆఫ్ టైం నేను Pawan kalyan ఫ్యాను, ఒక Janasena పార్టీ, Janasena పార్టీ కోసం నేను YSRCP లో చేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది YSRCP చేశాను నేను. Janasena తరపున నాకు మామూలుగా ఒక ఆర్థిక వనరైనటువంటి బి రేషన్ కోటా ఇస్తే కూడా కోటా మానుకొని Janasena పార్టీలో చేరాను. అంటే ఎక్కువగా మాట్లాడకూడదు, ఆయన విధానాలు నచ్చక నేను మళ్ళీ వైసీపీలోకి వచ్చేసాను అనమాట.
విధానాలు అంటే ఎటువంటి విధానాలు అంటారా? లైక్
తీసుకునే మనం ఏంటంటే మనం ఒక నిర్ణయాలంటే మనం వ్యక్తి మనం బాగా మనం ముఖ్యమంత్రి అవుతున్నాను ఏదో అవుతున్నాను ఉద్దేశంతో వచ్చాము.
నిర్ణయాలు అంటారా
అతను అతని దగ్గర ఆ లక్షణాలు లేవు అనేది నేను భావిస్తున్నాను. అందుకని చెప్పి నేను మారుకున్నాను. అది
ఇప్పుడు జాయిన్ అయ్యారు మళ్ళీ?
నేను మొన్న ఈ మధ్య జారాను.
మొన్న ఈ మధ్య జాయిన్ అయ్యారు
ఉమ్, వాళ్ళు ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ రిలీజ్ చేశారు కదా సీట్లు పంపకం అప్పుడే నేను మా- అనుకున్నాను
ఉమ్. అయితే మరి ఇప్పుడు సత్తెనపల్లిలో పరిస్థితి ఎలా ఉంది ఎవరికి మెరుగ్గా ఉన్నాయి అంటారు
సత్తెనపల్లిలో కనాల అంబ అంబటి రాంబాబు గారు కంపల్సరీ గెలుస్తారు ఆ.
అంబటి రాంబాబు గారు నేను విన్నది ఏంటిదంటే చాలా వ్యతిరేకత ఉంది, కొద్ది టైట్ బ్యాటిలే అంటున్నారు.
వ్యతిరేకత అనేది సహజంగా ఎక్కడ ఉంటుంది, ఎందుకంటే అధికార పార్టీకి ఎప్పుడు వ్యతిరేకత ఉంటుంది.
వ్యతిరేకత ఎలా ఉంది మరి?
అధికార పార్టీ అంటే కంపల్సరీ వ్యతిరేకత ఉంటుంది, ఎందుకంటే నాకు అది లేదు సహజంగా ఎవరో ఈర్ష్యతో ఉంటారు స- చాలామంది, అవన్నీ సర్దుకుపోతున్నాయి రా
లైక్ పళ్ళున్న చెట్లకి రాళ్ళు పడుతున్నట్టుగా అద-
కరెక్ట్ your right ఆ విధంగా రాంబాబు అంబటి రాంబాబు గారు వాటిని అన్నింటినీ సా- సాల్వ్ చేసుకుంటూ వస్తున్నారు. కంపల్సరీగా సత్తెనపల్లి విన్ను వా- అంబటి రాంబాబు గారే పది నుంచి పన్నెండు వేల లోపు మెజార్టీ వస్తున్నది ఆ, ఆ, వచ్చింది.
అంత వచ్చిందా మెజార్టీ తప్పకుండా వచ్చింది అంటారా
వచ్చి వచ్చింది, గ్యారంటీ వచ్చింది. ఆ నాలుగు మండలాలు మాకు ఆ సత్తెనపల్లి నాలుగు మండలాలు ఉన్నాయి, నాలుగు మండలాలు మాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి మేము చెబుతున్నాం అనమాట Anil Kumar number one number one మామూలుగా యాక్టివిటీ బాగా బాగా చేస్తున్నాడు.
అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి ఏంటి?
అనిల్ కుమార్ గ్యారంటీ గెలుస్తారు, అందులో డౌట్ లేదు.
సౌమ్యుడైన శ్రీకృష్ణదేవరాయలు వద్దారా?
సౌమ్యుడు ఇక్కడ సౌమ్యుడు కాదు, మనకి ఎవరైతే మనకి మనకి ఇప్పుడు సౌమ్యుడు వేరు, మనం పోయి నమస్కారం పెట్టేవాళ్ళు వేరు, మన కాడికి వచ్చి ఇట్రా అనేవాళ్ళు వేరు తెలుసుగా. మనం ఎవరిని పెడతాం, మనం పోయి నమస్కారం పెట్టే ఇది చేస్తామా, మన కాడికి వచ్చి ఏంటమ్మా అనే వాళ్ళని గౌరవిస్తామా? అది అనిల్ కుమార్ ఏంటంటే కలుపుకోలుతనం ఉంది.
ఆ కలుపుకొలుతనం ఉంది అంటారు
మామూలుగా ఏదైనా సరే అన్నా అన్నని మా మేమందరం పోతే అన్నాను మా బాగా గౌరవం ఇచ్చాడు, మన పలకరించాడు.
కలిసారా మీరు ఎప్పుడైనా?
ఆ, కలిసాం ఫస్ట్ టైం వచ్చాం రాగానే కలిసాం నర్సాపేట రాగానే కలిసాం. ఉమ్, పర్లా అసలు ఆయనకైతే ఒక యాభై వేల నుంచి డెబ్బై వేలు లోపు వస్తుంది అనుకుంటున్నాం.
ఆయనకి ఎంత మెజార్టీ వచ్చింది అంటారు?
ఆ, డెబ్బై వేలు అవును అవును.
సో రాష్ట్రంలో ఏ పార్టీ అంటే మీరు YSRCP అన్నారు, మరి ఎన్ని సీట్లు రాబోతున్నాయి ఈసారి?
YSRCP నా ఉద్దేశం ప్రకారం అయితే వంద నుంచి నూట పది నూట పన్నెండు ఇంక ఇంతే పాస్ మార్కులాగా అంతే.
అంటే లైక్ పాస్ మార్కులా
ఎందుకంటే సహజంగా వ్యతిరేకత ఉంటుంది. అయ్యో మూడు పార్టీలు గెలిచి ఉన్నాయి ఆల్రెడీ, ముగ్గురు మధ్య ఒకరి మీద పోరాటం అంటే కష్టంగానే ఉంటుంది ఎక్కడైనా సరే.
ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, మరి ముగ్గురు కలిసి ఓడించలేరు అంటారా?
ఆ?
ఓడించలేరా ఓడించలేరా
ముగ్గురు కలిసి ఓడించలేరు ఓడించ- కాకపోతే సీట్లు తగ్గుతాయి జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు అయితే తగ్గుతాయి కానీ మెజార్టీ అయితే మా రాష్ట్రంలో సీఎం అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే.
ఉమ్. ఏం పేరన్నా?
My name is Sanju.
ఎక్కడి నుంచి?
మనదైతే విజయవాడ అన్న.
విజయవాడలో ఎలా ఉంది ఈసారి పరిస్థితి? ఏ పార్టీ గెలుస్తుంది అంటావాడా?
అన్నా ఆ పార్టీ ఈ పార్టీ అందరూ ఒకటేనన్న. వాళ్ళు వచ్చినా సరే మనల్ని ఉద్ధరించేది ఏమి ఉండదు, మన పని మనదే. కాదు మన పనికి వెళ్తాను ముందు ఇసుక గిసుక అన్ని ఆపేతే ఎలాగన్నా?
గట్టి ప్రభావం చూపించింది అంటావు మీకైతే?
అది మామూలుగా కాదు, లాక్డౌన్ టైంలో బాగా చూపించింది.
భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పొట్టపైన కొట్టారని చెప్పి అంటారు ఇప్పుడైతే.
మొహమాటం లేకుండా చెప్తున్నారా ఎవరన్నా సరే అదే చెప్తారన్న.
మరి ఈసారి
మీరు ఏమన్నా పని సెంటర్లోకి వెళ్ళి అడగండి, వాళ్ళే అంటారు అమ్మా నా ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డామని.
ఏ పార్టీకి మొగ్గు చూపాలని చెప్పి అనుకుంటున్నారు మీరు? ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు?
అన్నా నేనైతే చెప్తున్నాను కదా, మీకు తెలియదే ఉంది, మన Rajahmundry లో అయితే TDP తప్పించి ఏది నెగ్గదు, నెగ్గలేదు కూడా. ఒకసారి నెగ్గితేనే కదన్నా తెలిసేది ఎవరికన్నా. అలానే ప్రజారాజ్యం పెట్టాడు చిరంజీవి గారు, ఏదో చిన్న తేడా అయింది ఆగిపోయారు. ఇప్పుడు మనోడు వచ్చాడు, దానికోసం మనోడికి ఇంకా సీట్లు ఏమి రావట్లా. ఒకసారి నెగ్గి చూపించారు అనుకో మనోడు చూపిస్తాడు అనమాట తర్వాత సంగతి అంతే.
ఈసారి సీట్లు తీసుకున్నారు కదా, ఇరవై చిల్లర తీసుకున్నారు, మొత్తం కూడా గెలుస్తారంటారు మొత్తం?
అనే మాతో ఎలా ఉంటుందంటే డబ్బుల కోసం ఓటేయమన్నా మా ఓడికి. నే- అది
అభిమానంతో వేస్తారు
మెజార్టీ వస్తుంది నేను గౌడ పిఠాపురం లక్ష మెజార్టీ వస్తుంది
ఉమ్, ఒక్కసారి ఒకసారి మంది అని అనుకున్నామా మేము వదలమన్నా, మంది అలాగే ఉంటుంది అన్న. ప్రజా ఇది మన Janasena టీం అంటే మీకు తెలియంది ఏమి లేదు. పవనేశ్వరం అంటే ఎన్నో గొడవలు అవుతాయి, ఎన్నో చేస్తూ ఉంటారు. ఇంకంతే మొహమాటం లేకుండా చెప్తున్నాం.
ఈసారి అయితే గెలిపించుకుంటారని చెప్పి అంటారు.
ఆ, అబ్బే తగ్గేది లేదన్న. ఎక్కడ TDP మళ్ళీ అది ఇది కలిసింది కాబట్టి కొడతారు అన్న ఈసారి. ఉమ్, వచ్చేస్తారు, చచ్చినట్టు వస్తారు.
అధికారంలోకి వస్తారు. ఓకే, ఇప్పుడు పొత్తులో భాగంగా కూటమి కట్టారు కదా, సీఎం సీటు కూడా ఏమైనా దక్కితే తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు?
సీఎం వరకు అయితే వెళ్దన్న ఫస్ట్ టైమే.
కాదు ఒక మాట నిన్ను కూడా మాట్లాడు నీకు ఇచ్చిన ఇరవై సీట్లుగా వాళ్ళకి ఇచ్చిన ప- ఎన్నో సీట్లు ఇచ్చారుగా నెక్స్ట్ సీఎం చంద్రబాబు అవుతాడు.